ఇటీవల ఉద్రిక్తతలతో అట్టుడికిన మణిపూర్ రాజధాని ఇంఫాల్లో కర్ఫ్యూ కొనసాగుతోంది. మళ్లీ హింస చెలరేగకుండా అదనపు బలగాలను మోహరించారు. బీరెన్ సింగ్ ప్రభుత్వం ఇంఫాల్లో కర్ఫ్యూ విధించడంతో పాటు ఇంటర్నెట్ సేవలను నిలిపివేయటాన్ని మణిపూర్ కాంగ్రెస్ చీఫ్ దేవబ్రత ఖండించారు. మణిపూర్లో సంక్షోభాన్ని పరిష్కరించడం కోసం సాధారణ గవర్నర్ను త్వరగా నియమించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన కోరారు. ఇంటర్నెట్ సేవల్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. మణిపూర్లో ఇటీవల రెండు తెగల మధ్య హింస చెలరేగింది. ఈ ఘర్షణల్లో కొందరు ఆందోళనకారులు డ్రోన్లు, రాకెట్లను వినియోగించారు. దీనికి నిరసనగా పలువురు విద్యార్థులు మంగళవారం రాజ్భవన్ మార్చ్కు పిలుపునిచ్చారు. మణిపూర్లో శాంతి భద్రతల పరిరక్షణలో డీజీపీ, ప్రభుత్వ భద్రతా సలహాదారు విఫలమయ్యారని నినదించారు. వెంటనే వీరిద్దరినీ వారి పదవుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. ఆందోళనకారుల్ని చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. ఈ ఘటనలో యాభై ఐదు మందికి పైగా విద్యార్థులకు, పలువురు భద్రతా సిబ్బందికి స్వల్ప గాయాలయ్యాయి. అసోం గవర్నర్గా ఉన్న లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య మణిపూర్లో అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో బుధవారం అసోం రాజధాని గువాహటీకి ఆయన వెళ్లిపోయారు.